కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు శుభాకాంక్షలు. అలాగే తిరుపతి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నానికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన శివాల ఉమాపతి రెడ్డి ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని తెలియజేస్తూ అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్టు కూటమి పరిపాలనలో పూర్తి చేస్తారు అని ఆశాభావం వ్యక్తం చేశారు. పద్మావతిపురం గ్రామ పంచాయతీ పరిధిలోని సమస్యలను శాసనసభ్యులు పులవర్తి నాని దృష్టికి తీసుకెళ్లి వారి సహాయ సహకారాలతో సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం శివాల ఉమాపతి రెడ్డి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పద్మావతిపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు జి వెంకటరామరాజు పాల్గొన్నారు.
పద్మావతిపురం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా నన్ను నియమితులు చేసిన మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి, గణపతి నాయుడు గారికి మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులకు శుభాకాంక్షలు. పులివర్తి నాని అన్న గారు చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారు, సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. మూడు వేల నుంచి నాలుగు వేలకి పెన్షను చంద్రబాబు నాయుడు హయాంలో పెంచడం జరిగింది. ఇచ్చిన హామీలని నెరవేరుస్తున్నారు. మూడు వేల నుండి నాలుగు వేలు ఇస్తున్నారు. మహిళలకి దీపం పథకం కింద ఉచితంగా సిలిండర్లు పంపిణీ చేయడం జరిగినది. పేదలకి పట్టెడు అన్నం పెట్టిన పెట్టే అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభం చేయడం జరిగినది. జూన్ పన్నెండున తల్లికి వందనం కార్యక్రమం అమలు చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమం పథకం కూడా అమలు చేస్తున్నారు. ఆగస్టు పదహైదు నుండి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అమరావతి రాజధాని మరియు పోలవరం ప్రాజెక్టు ఈ రెండు కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుంది. కూటమి ప్రభుత్వం హయాంలో ప్రజలందరూ సురక్షితంగా ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ నాలుగేళ్లలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. పద్మావతిపురంలో సమస్యలని ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించేదానికి కృషి చేస్తాం.
మీకు తెలియజెప్పిన ఉపాధ్యక్షులు నాకు ఇచ్చినందుకు నారాయణ గారికి, రవీణ గారికి, గణపతి నాయుడు గారికి అందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై పులివర్తి నాని అన్నగారు.